హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to my YouTube channel Laddu Laddu truck vlogs. One year తర్వాత మళ్ళీ మీ ముంగటికైతే వచ్చిన. వర్షం అయితే దంచేస్తుంది, బాగా కొడుతుంది వర్షము. ఇక బస్ స్టాప్ నుంచి ఇక్కడికైతే ఆ ఆటోలో వచ్చేసిన. అండ్ ఆయన ఎంత చెప్పిండంటే వీడికి వంద రూపాయలు అన్నాడు, తర్వాత నూట యాభై రూపాయలు అన్నాడు. మళ్ళీ దారిలో సగం దూరం వచ్చిన తర్వాత అన్న అప్ అండ్ డౌన్ కిరాయి అయితే మూడు వందలు అవుతుంది అన్న అన్నాడు. అన్న నా లారీ వస్తే కూడా నేను ఎంతగానో దాగది, మూడు వందలు డీజిల్ వంద రూపాయలతో నడిచిపోతుంది. కూర్చొని చేరంతసేపు వాదించిన ఇక అన్న నూట యాభై రూపాయలు తీసుకో అప్ అండ్ డౌన్, నేను ఆడ దిగుతా లారీ దగ్గర, మా డ్రైవర్ మళ్ళీ బస్ స్టాప్కి వచ్చేసాడంటే వర్షం వస్తుంది కాబట్టి ఆటోలో రావాల్సి వస్తుంది, లేకపోతే నడుచుకుంటూ పోయే డిస్టెన్స్ అని చెప్పి అనగానే ఇంకా సరే తీ అన్న అని చెప్పి ఇక నన్ను ఇక్కడ దింపేసి ఆయన ఎక్కించుకొని అయితే పోయిండు మైపాల్ని. వర్షం అయితే దంచి కొడుతుంది, ముద్ద అయిపోయింది లారీ మొత్తం. వన్ ఇయర్ తర్వాత మళ్ళా లారీ ఎక్కిన. ఇన్ని రోజుల దాకా లారీ మీద నేనైతే ఎప్పుడు పోలేదు. ఏంది మిషన్ తీసుకున్నా, టిప్పర్ తీసుకున్నా, ఇక ఈ లారీ తీసుకున్న తర్వాత ఇవన్నీ తీసుకున్నా. దానివల్ల లోకల్లోనే ఉండాల్సి వచ్చింది అండ్ లోకల్నే వర్క్ ఉండే. ఇక బయటికి అయితే ఎటు వెళ్ళలేదు, డ్రైవర్లే చూసుకోరు మొత్తం మూడు బండ్లు నడిపించుడు. ఇక ఇప్పుడైతే డ్రైవరు ఇంటికి వెళ్తున్నాడని చెప్పేసి ఒక ట్రిప్ పోయేద్దామని ఇట్లా వచ్చిన. అండ్ భద్రాచలం వెళ్తున్నా. చూడండి వర్షం అయితే బాగా కొడుతుంది. మరి లోడింగ్ రేపా ఎల్లుండా అని అయితే తెలియదు. మనం అక్కడికి పోయిన తర్వాత ఎన్ని రోజులు వెయిట్ చేయాల్సి వస్తుందో తెలియదు, చూద్దాం అక్కడికి పోయిన తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్? చలో బండి అయితే స్టార్ట్ చేసుకుని అయితే స్టార్ట్ అయినా. దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది మనం బండి నడిపి. జర మర్చిపోయినట్టు మర్చిపోయినట్టు అయిపోయింది. ఈ గేర్లు వేయాలంటే మనం రెగ్యులర్గా కారు నడుపుతున్నాం కదా, కారు టిప్పర్ నడుపుతున్నా. అంటే ఎటైనా పోయినప్పుడు కారు నడుపుతాం, అడ్డ మీద ఇక మన డ్రైవర్ రానప్పుడు టిప్పర్ నడుపుతాం. మిషన్ ఎక్కించుకోవడానికి లారీలు కాల్ చేసే మిషన్కి ఆ గేర్ల లేకుండా పోతుంది. జర మర్చిపోయినట్టు అయింది చాలా రోజుల. జర ఒక ఐదు పది కిలోమీటర్లు పోయినామంటే మళ్ళా యథావిధిగా అలవాటు అయినట్టే. ఇన్ని రోజులైతే నేను లాస్ట్ మనం ఈ కొత్త బండి కొన్నప్పుడు ఊరికి పోయినాం. ఫస్ట్ ట్రిప్పు ఒక రెండు మూడు ట్రిప్లు వేసినాం. ఆ తర్వాత ఇక మొత్తం డ్రైవర్లే నడిపించారు, నేనైతే ఏం నడపలేదు, ఇంటి దగ్గరనే ఉన్నా. అంతలోనే మనకు ఒక రెండు మూడు నెలల తర్వాత మిషన్ తీసుకున్నా. ఆ తర్వాత మిషన్ ఎక్కించుకోనికి టిప్పర్ తీసుకున్నా. ఇక లోకల్నే ఉండాల్సి వచ్చింది. అండ్ మనం బయటకు కూడా ఎక్కువ ఎటు పోలేదు, మనకు లోకల్లోనే కిరాయిలు గిట్లా అన్నీ వర్కౌట్ అయినాయి. అంటే బూడిది కొట్టినాం, బాగా బూడిది కొట్టినాం కాబట్టి మనకు ఈఎంఐలు, డ్రైవర్లు జీతాలు ఇట్లా అన్నీ వెళ్ళిపోయినాయి. మనకు కూడా మంచిగా వర్కౌట్ అయింది. ఇక బయటికి ఎటు వెళ్ళలేదు. వెళ్ళినా కానీ మార్కెట్ ఏం లేదు ఇంత పెద్ద బండికి. అండ్ మన బండి కూడా థర్టీ ఫీట్ కాదు, ఇరవై ఎనిమిది ఫీట్లే కాబట్టి ఓవర్లోడ్ ఎంతైనా కొట్టవచ్చు. కానీ మార్కెట్ లోడు, హైట్ లోడు బాగా వస్తుందని చెప్పేసి అది కూడా మానేసినాం. అండ్ ఇప్పుడైతే ఇసుక రేట్ అయితే మంచిగా ఉంది, కాకుంటే స్టాక్ పెట్టట్లేదు అండ్ లోడింగ్ కూడా ఉండట్లేదు సరిగా అప్పట్లేకపోలే. అందుకనే ఈ ట్రిప్ అయితే ఇసుక పోదామని వెళ్ళిన. చాలా రోజులు అయ్యాయి కదా మన సబ్స్క్రైబర్స్ని మిస్ అయ్యి, అందుకని ఈ వీడియోతోని మళ్ళీ ఫ్రెష్గా కలిసినట్టు ఉంటుందని చెప్పేసి ఈ వీడియోని అయితే తీస్తున్నా. ప్రత్యేకంగా సబ్స్క్రైబర్స్ కోసం ఈ ట్రిప్కి అయితే పోయొస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. కొన్ని అయితే రోడ్ అయితే తవ్వేసారు, మరి ఎందుకో ఏమో. భువనగిరి దగ్గర బైపాసు, మేబీ వాటర్ పోనీకి ఇట్లా కాలువ కావచ్చు, మొత్తం తవ్వేసారు. ఇక్కడ వాళ్ళు మన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉంటే ఎందుకు తవ్విర్రు ఏం కథ అనేది జర కామెంట్ చేయరు. భువనగిరి బైపాస్ మనం పోయే దారిలో బండి గాలి గ్రీస్ చేయించుకోవాలి. ఆ మైపాలన్న మహారాష్ట్ర పోయేటప్పుడు చేయించిందంటే మళ్ళీ చేపించలేదంట. అండ్ ట్రిప్ వచ్చేసింది. మనము ఈ ఆలేరు దగ్గర గాలి గ్రీస్ చేయించుకొని అండ్ ఏమన్నా సామాన్ తీసుకున్నాం. వంట సామాన్లు కూడా లేవట. భద్రాచలంలో ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుంది మనం, అందుకే వంట సామాను గ్యాస్ నింపుకొని పోదాం పోయే దారిలో. వాననైతే సప్పరిస్తుంది, మా దారి కూడా కనబడతలేదు ముందరనైతే. ఆ ముందర పోయి అంబులెన్స్ కనబడతలేదు. ఎంత ఘోరంగా కొడుతుంది చూడండి వర్షము. అమ్మో అమ్మో అమ్మో, మనకి ఇంకా వరంగల్ వంద కిలోమీటర్ ఉన్నది, అక్కడ దాకా ఉన్నదా మరి ఏంది వర్షం. గాలి గ్రీసింగ్ చేయించుకున్నావా, అవుతట్లేదు గాలి గ్రీసింగ్ కూడా. ఈ వర్షం ఎవరు చేస్తారు, ఎవరు చేయరు. కొంచెం పక్కకు ఆపుకుంది మేలు ఉన్నట్టున్నది నాకు తెలిసి. ఈ రోడ్డు బండ్లు పక్కకు ఆపుకూరుగా వానకు. వెనకాలనేమో ఫుల్గా వర్షం ఉన్నది. జస్ట్ టూ కిలోమీటర్స్ దాటంగానే మళ్ళీ ఎంతగానం ఈడ ఎండు ఉన్నది మళ్ళా, అసలు చినుకు అనేది లేదు. ఓ బాబోయ్, నేను ఎంతగానో కొడుతుందో వర్షం అనుకున్నా, మొత్తం తెలంగాణ మొత్తం కొడుతుందేమో అనుకున్నా వర్షం. ఈడికి చూస్తే ఇగో అసలు వర్షం చినుకు అనేది లేదు. ఆలేళ్ళనేమో బొచ్చడు వర్షం ఉన్నది, ఈడ లేనే లేదు జనగాం దగ్గర. ఈడేదో యాక్సిడెంట్ అయింది, బైకు కారా ఏంది ఏం కథ ఏం లెక్క. ఓ షిట్, ఆమెను లేపుతురు.
వాళ్ళంతా అల్లే పడ్డట్టున్నారు. కారు గుద్దిందా? కారు అయితే ఏం గుద్దలేదా? కానీ అయితే బ్రిడ్జ్ ఇంకా కంప్లీట్ కానట్టున్నది. బండ్లు లోడు బండ్లు వస్తున్నాయి. చెరువు అయితే ఫుల్గా నిండిపోయింది. నిన్న మొన్న మొత్తం కొట్టుకుపోయింది, ఫుల్ అయ్యి నీళ్ళు పోయి.
వీళ్ళంతా మన సబ్స్క్రైబర్స్. చూసిర్రు బండిని చూసి స్లో అయ్యి లైట్లు వేయమంటుర్రు, మళ్ళీ హారన్ కొట్టమంటుర్రు. లైట్లు హారన్ కొడితే సూపర్గా ఎంజాయ్ చేస్తుర్రు చూడండి. మేడారం పోతుర్రంట వీళ్ళంతా.
వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ముందుకు పెట్టి వాటర్ పట్టుకొని అట్లనే డీడీ ప్రింట్ కూడా ఇన్నే తీసేసుకుందాం. కూల్ వాటరు, అన్ని వాటరు ఇక్కడ దొరుకుతాయి, అన్ని రకాల వాటరు. ములుగు మనం ఇప్పుడు ఉన్నది. చూస్తురుగా లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. డేలో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. నైట్లో ఈ లైట్ల ఫోకస్కి ఇంకా మంచిగా కనబడుతుంది. ఇప్పుడైతే చుట్టూ చెట్లు, అస్సలు డిస్టర్బెన్స్ అనేది ఏముండదు. ఒక బండి ఆగింది ఉంటే ఇంకో బండి వస్తుంది, అంతకు మించి ఒక బైక్ కూడా పోనీకి రాదు. ఈ బైక్ ఉన్న వాళ్ళు ఈడ ఆగిరు కదా, వేరే బైక్ పోనీకి కూడా రాదు. అది ప్రాబ్లం ఈ రోడ్లో. యాక్చువల్లీ ఇక్కడ ఒకటి చెక్ పోస్ట్ ఉంటుంది. ఆ చెక్ పోస్ట్ దగ్గర రెండు వందలు ఇచ్చి ఎంట్రీ చేసుకోవాలి. అంటే మనము లోపలికి అడవిలోకి ఎంట్రీ అవుతున్నాం అని చెప్పేసి ఫారెస్ట్ వాళ్ళు ఒకటి స్లిప్ ఇస్తారు. Entry fee two hundred rupees తీసుకుంటారు. మళ్ళీ వచ్చేటప్పుడు అక్కడ అక్కడ ఎంట్రన్స్ తీసుకుంటారు. ఇదే అది టోల్ గేట్ కట్ అయిపోయింది. టూ హండ్రెడ్ మన బండి నెంబర్తో సహా పడుతుంది, కట్ అయిపోతుంది. కట్ కాగానే మనం వెళ్ళిపోమని చెప్తారు. వచ్చే వరకల్లా నైట్ పదకొండు అయితే అయ్యింది. ఇక నిమ్మలంగా ఇక్కడ బండి అయితే పెట్టేసిన. ముప్పై బండ్లు ఉన్నాయి ముంగట. ముందటికైతే పోయి చూద్దాం. ఆ లోపలనైతే ఒక్కసారి అయితే బండి అయితే ఆన్ చేసుకుందాం. ఎందుకంటే నైట్ నుంచి ఫ్యాన్ నడిపించినాం కదా, ఒక్కసారి బండి ఆన్ చేస్తే మళ్ళా బ్యాటరీ ఛార్జ్ అయిపోతుంది. ఒకవేళ మనకు బండ్లు స్టార్ట్ అయినా కానీ తొందరగా స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఎయిర్ గిట్లా డౌన్ అయిపోతుంది, తక్కువ అవుతుంది. ఎయిర్ కూడా నింపుకోవాలి. తక్కువ అయింది, ఒక దాంట్లో నాలుగు పాయింట్లు, ఒక దాంట్లో మూడు పాయింట్లు తక్కువ అయింది. అబ్బో.
ఇలా ఉంది వైరింగ్. ఇల్లు కదిలినాయి. ఎన్ని లైన్ ఉన్నాయి చూడండి, చాలా లైన్లు అయితే ఉన్నది. ఒక ముందర యాభై బండ్ల దాకా ఉన్నాయి. మనది వచ్చేసి యాభై రెండో సీరియల్. ఇక్కడ చూస్తురుగా ఫ్రెండ్స్, గోదావరి అయితే తగ్గింది. నిన్న మొన్న బాగా వర్షాలు పడ్డాయి కదా, అప్పుడైతే చాలా ఎక్కువ ఉన్నదంట, ఇప్పుడైతే చాలా తగ్గింది. ఇక చూడండి, ఆ ఇసుక కుప్పలు అయితే కనబడుతున్నాయి. ఆ ఎంగిలి సూపర్ ఉన్నది లొకేషన్. బండ్లు అయితే లోడింగ్ అవుతున్నాయి. మూడు మిషన్లు పెట్టిర్రు, కాకుంటే మన ముందట బండ్లు అయితే రాపించుకోలేదు, అందుకని మనకు లేట్ అయింది. ఈడొక మిషన్, ఈడొక మిషన్, ఆయన కల ఒక మిషన్, మూడు మిషన్లు ఉన్నాయి. ఇప్పుడు పోయి బండి అయితే తీసుకురావాలి. టోకన్ రాపించుకున్నా. లోడింగ్ ఏమో ముప్పై ఆరు వందలు, మరీ దారుణం. మనకైతే చిట్టి రాసిరిగా ఇక పోతున్నా. మూడు మిషన్ల కాడ ఏదో ఒక మిషన్ కాడ పెట్టుకొని లోడ్ చేసుకొని అయితే బయటికి వెళ్ళిపోవాలి. లోడింగ్ అయితే అయ్యింది. ఇక మనము కాంట దగ్గర పోయి కాంట పెట్టుకొని అక్కడ వేబీలు అయితే ఇస్తారు, తీసుకొని పోవాలి. లోడింగ్ అయితే తొందరగానే ఫాస్ట్గానే ఉన్నది, రోడ్డు మీదనే ఉన్నది. కానీ ఆ కా మన ఏంది లోడింగ్ పైసలే ఎక్కువ తీసుకుంటారు బాగా.
లోడింగ్ అయితే కంప్లీట్ అయింది, బకెట్లు వేసేసి. కాకుంటే అనిసింది మొత్తం టైర్లు అంచినాయి, తిరుగుతున్నాయి చూడండి. జేసీబీ పైన కొంచెం అన్న నూకే అంటే నువ్వు నాకు రెండు వందలు ఇవ్వలే అన్నాడు. అన్న ఇచ్చిన కదా డబ్బులు వంద రూపాయలు, మా సేటు ఒప్పుకోవడానికి నేను చెప్పిన. సరే అని చెప్పి నూకిండు అన్ననైతే. చూస్తురు కదా, ఇలాంటి టైంలో అయితే చాలా డేంజరు. ఈ మన కొత్త బండి కాబట్టి ఎక్సెల్ ఏం ఎఫెక్ట్ కాదు. అదే ఓల్డ్ బండి అయిందనుకో, టూ థౌజండ్ ట్వంటీ మోడల్ మన సర్దార్ బాడీకి అప్పుడు ఉన్నది ఆ బండి అయితే ఈ పాటికి ఎప్పుడో ఎక్సెల్ టక్మని ఇరిగిపోతుండే.
లోడ్ అయిపోయింది, బయట పడ్డాం మనం. ఇంకా బండ్లు అయితే ఇన్ని గణం ఉన్నాయి.
దిగబడ్డప్పుడు దాన్ని అస్సలు ప్రయత్నం చేయొద్దు తీద్దామని. ఏమాత్రం ప్రయత్నం చేసినా అది ఎక్సెల్ ఇరిగిపోతుంది ఉత్తనే. ఈ బండి ఇప్పుడు లేటెస్ట్ బండి కాబట్టి బాగా హెవీగా ఇచ్చారు.
మనకి ఇక్కడ కాంటన అవుతున్నది కదా, ఇది ఇప్పగూడెం కాంట. ఇంకా వెనకాల ఒకటి యాకన్నగూడెము, అవన్నీ కాంటలు ఉన్నాయి. ఏ క్వారీకి ఆ క్వారీ కాంట. ఎక్కువ వస్తేనేమో మనకు ఇసుక తీసేస్తారు, ఒకవేళ తక్కువ వచ్చిందనుకో లోపల ఆ కింది తీసి మళ్ళా లారీలను అయితే వేస్తారు. ఇది ఓన్లీ పాసింగ్, సుక్క పాసింగ్. పాసింగ్ కంటే ఎక్కువ అసలు వేసే ప్రసక్తే లేదు, పోయే ప్రసక్తే లేదు. ఏమున్నా మన బండి వెయిటు ఇసుక వెయిటు కలుపుకుంటే నలభై ఏడు యాభై నలభై ఎనిమిది నలభై తొమ్మిది ఇటుసే పెడతారు, నలభై తొమ్మిది అట్లా ఇటుసే పెడతారు. మనకు ముప్పై నాలుగు అట్లా వస్తుంది.
ఇది కాటాకు పోయే రోడ్డు పరిస్థితి ఎట్లున్నది చూడరు. ఒక్కసారి అణిగిందనుకో, దిగబడ్డది అనుకో, అటే ఇక ఎంత పెద్ద గోతులు ఉన్నాయి చూడండి. గంట సేపటి తర్వాత ఆపి ఆపి వేబిల్ అయితే ఇచ్చిర్రు. ఇక స్టార్ట్ అయినాం. చలో యజ్ఞాపూర్ ఆర్డర్ దేవులు ఆడుకోవాలి మళ్ళీ దీనికి. ముంగట హరి నాయక్ డ్రైవర్ ఉన్నాడు, ఆయన మన నర్సాపూర్ ఆయన అనుకుంటా. ఇద్దరం కలిసి వెళ్ళిపోతాం. యాదవ్ ఆ బండి చాలా ఇబ్బంది ఈ గుంతలు ఉన్న కన్నా అయితే. వెంకటాపూర్ ఫుల్గా ట్రాఫిక్ జామ్ అవుతుంది ఎప్పుడైనా. ఈ ఆటోలు బైకులు పక్క పంటి షాపులు ఉంటాయి కదా, అక్కడ బండ్లు ఆపిపోతారు. అక్కడికైనా వచ్చే బండ్లు ఇక్కడికైనా వచ్చే బండ్లు పక్క పక్క పాసింగ్ కావు, అందువల్ల ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. ఈ ఊరు ఒక్కటి జర చూసుకుంటూ పోవాలి. ట్రాక్టర్ ఇక్కడ ముందు నుంచి అయితే గోదావరి బ్రిడ్జి, ఇక్కడ నుంచి అంత ఫ్లోయింగ్ అయితే ఏం లేదు ఎక్కువ. ఎండాకాలంలో ఎట్లుంటుందో అట్లనే ఉన్నది ఫ్లోయింగ్. వర్షాలు తగ్గిపోయినాయి కదా మొత్తము, అవి వస్తే కుప్పలు తేలినాయి, దిబ్బలు తక్కువ పోతున్నాయి, ఎక్కువ పోవట్లేదు. ఇసుక దిబ్బలు తేలినాయి. ఫస్ట్ అయితే ఈడు ఉండే చెక్ పోస్టు, ఇప్పుడు ఈడు ఎత్తేసి కొంచెం ముందుకు పెట్టారు. టోల్ గేట్ సిస్టమ్ ఉంది కదా చెక్ పోస్టు, అదే చెక్ పోస్టు మనకు టూ హండ్రెడ్ కట్టేది రాత్రి చెప్పిన కదా, అదే రాత్రి చూపెట్టలే కదా. ఇప్పుడు చూడండి ప్రతి ఒక్క వెహికల్కి ఉంటుంది. సమ్మక్క సారక్క హోటల్ బాగుంది ఫుడ్. హోటల్లోనే అయితే భోజనం చేసినాం. భోజనం చేసి బయలుదేరుతున్నాం. ఇక మనం ఏమాత్రం అటు ఇటు పోయినా ఇబ్బంది అవుతుంది. ఆ బండ్లు ఎట్లా పోతున్నాయో అట్లనే పోవాలి. వాటర్ అయితే సూపర్ ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి.
ఓ ఓ ఓ పెద్ద గుంట అయింది ఈడ, పెద్ద గుంట. ఇవన్నీ నర్సాపూర్ బండ్లు. వెనకాల ఒకటి, ఇగో ఈ టైగరు, ఈ బండి, నాలుగు బండ్లు నర్సాపూర్ బండ్లు. లోడ్ వేసుకొని అందరం కలిసి ఒక దగ్గర ఆగడం, తినడం, టిఫిన్ చేయడం అండ్ చాయ్ తాగడం అన్నీ కలిసి ఫోన్లు మాట్లాడుకుంటూ పోతే మస్తు మజా అనిపిస్తుంది. అండ్ మనకు నిద్ర కూడా రాదు, బోరు కొట్టది. మంచిగా ఎంత దూరం అయినా పోవచ్చు ఇట్లా. జనగాం, బచ్చన్నపేట, చేర్యాల, దుద్దెడ రోజు ఇంత మంచిగా అయిందని నేను అనుకోలేదు. సూపర్ అంటే సూపర్ అయింది రోడ్డు, మస్తు ఉంది రోడ్ అయితే. ఇంతకుముందు అన్ని పొక్కలు బొబ్బ బొబ్బ, ఈ రోడ్డు రావాలంటే ఏడుపు వస్తుండే. ఇప్పుడు top and top road. Morning morning అయితే లేచి అయితే వచ్చేసిన, ఆర్డర్ అయితే దొరికింది. ఎక్కడంటే కాల్ చేసుడు కాలాకల్, అక్కడ పోయి కాల్ చేసి రావాలి. మళ్ళీ అక్కడ నుంచి మనకు లోడ్ దొరికింది అనుకో మంచిది, లేకపోతే ఇక మళ్ళా ఇసుక కన్నా పోవాలి, లేకపోతే మహారాష్ట్ర పంపిస్తా ఐరన్ గోళీలకి. అక్కడ నుంచి లోడింగ్ అవుతుంటుంది. ఎంటీ ఈడికి నుంచి మహారాష్ట్రకి అయితే వెళ్తుంది బండి. ఇంకో డ్రైవర్ ఉన్నాడు, ఆ డ్రైవరు ముందర జాయిన్ అవుతా అన్నాడు. ఆయనకు బండి ఇచ్చేసి నేను మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతా అడ్డ మీదకి. మనము అన్లోడింగ్ అయితే ఈ బిల్డింగ్ దగ్గరనే అయితే చేయాలి. పెద్దనే ఉన్నది బిల్డింగ్. అన్లోడ్ చేసేది ఈ మిషన్ అశోక్ లేలాండ్ వేసుకొని వచ్చిండు అన్న. మన మిషన్ ఏమో టిప్పర్లు వస్తుంది, పెద్దగా ఉంటుంది టిప్పర్.
చూస్తురు కదా, మన బండి అయితే ఖాళీ అయితే చేస్తుండు అన్న. కాకుండా చూస్తురు కదా, ఈ బాటం అయితే మొత్తం డ్యామేజ్ అయింది. ఎందుకంటే ఈ మిషన్ తోటి అన్లోడింగ్ చేయడం వల్ల ఈ డ్యామేజ్ అయితే తొందరగా అవుతుంది. అదే మనుషులతో చేస్తే అసలు డ్యామేజ్ కాదు. అండ్ ఈ ట్రాక్ అటు ఇటు నడిచినప్పుడు ఈ హెవీ వెయిట్తో లొంటలు పడుతూ ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ ఇసుక మొత్తం వెనక గుంజుకొస్తారు ఓసారి ఆ బకెట్ తోటి, దానివల్ల కూడా ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. అది గుంజుకొచ్చినప్పుడల్లా ఐరన్ అనేది ఆ రాపిడికు అయ్యి మొత్తం దాని మీద ఉన్న పొట్టు పొట్టు లేచిపోయి డ్యామేజ్ అవుతుంది. ఓ ఆపరేటర్కి అయితే బండి ఎక్కియేదాకా డోర్ మొత్తం ఖరాబ్ చేస్తారు. దీనివల్ల నష్టాలు ఇవి, లాభాలు ఇంకెక్కువ ఉంటాయి. ఎందుకంటే మనకు వితిన్ ట్వంటీ మినిట్స్లో మన బండి అయితే అన్లోడ్ అయిపోతుంది. ఇది మన లాభం, అది మన నష్టం. ఇంతటితో ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Love you all.